భగవద్గీత సర్వ మానవాళి కోసం. ద్వితీయోధ్యాయః. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామః క్రోధోభిజాయతే. ఇంద్రియార్థములను గూర్చి ధ్యానించినప్పుడు మానవుడు వాటి పట్ల ఆసక్తిని పెంచుకొనును. అట్టి ఆసక్తి నుండి కామము ఉత్పన్నమగును. కామము నుండి క్రోధము కలుగును. కృష్ణ చైతన్యము లేని వ్యక్తి ఇంద్రియార్థములను గూర్చి చింతింతు భౌతిక వాంఛలకు లోనగును. విజయమునకు ఇంద్రియములకు సరైన వ్యాపకములు ఎల్లప్పుడూ అవసరం. శ్రీకృష్ణ భగవానుని ప్రేమయుక్త సేవ వాటిని వినియోగించినచో అవి భౌతిక వస్తు సేవనే కోరుదురు. ఈ భౌతిక ప్రపంచంలో బ్రహ్మరుద్రాదులతో సహా ప్రతి ఒక్కరును ఇంద్రియార్థ ప్రభావమునకు లోనగుదురు. కనుక స్వర్గలోకములలోని దేవతల గూర్చి వేరుగా చెప్పనవసరం లేదు. ఈ భౌతిక జగత్తులో ఈ సంసార బంధముల చిక్కుముడి నుండి బయటపడుటకు శ్రీకృష్ణ చైతన్యమును స్వీకరించుట ఒక్కటే మార్గము. పరమశివుడు తీవ్ర ధ్యానములో నిమగ్నుడై ఉన్నప్పుడు పార్వతీదేవి ఇంద్రియ భోగము కొరకై అతనిని చలింపచేసెను. ఆమె కోరికను అతడు అంగీకరించుట, కార్తికేయుడు జన్మించుట సంభవించెను. శ్రీకృష్ణ భగవానుని భక్తుడైన హరిదాస ఠాకూరుని కూడా మాయాదేవి అవతారము అదే విధముగా మోహించుటకు ప్రయత్నించెను. కానీ యువకుడైన హరిదాసుడు శ్రీకృష్ణ భగవానుని పట్ల గల అచలమైన భక్తి కారణంగా హరిదాస ఠాకూరు ఆ పరీక్షలో సులభంగా నెగ్గారు. ఇంతకు ముందు పేర్కొన్నటువంటి శ్రీ యమునాచార్యుల శ్లోకంలో వివరించినట్లు శ్రద్ధావంతుడైన భగవద్భక్తుడు భగవంతుని సాంగత్యంలో ఆధ్యాత్మిక ఆనందం పట్ల ఉన్నతమైన రుచి కారణంగా సమస్త భౌతిక భోగాలను త్యజిస్తాడు. అదే విజయ రహస్యం. కనుక శ్రీకృష్ణ భగవానులో లేనివాడు కృత్రిమంగా అణచడం ద్వారా ఇంద్రియ విగ్రహంలో ఎంతటి శక్తివంతుడైనా చివరకు విఫలం కావడం నిశ్చయం. ఎందుకంటే కించిత్తు ఇంద్రియ భోగ తలంపైన కోరికలను తీర్చుకునేందుకు అతనిని ప్రేరేపితుని చేస్తుంది. కృష్ణం వందే జగద్గురు.